Amma pilupu channel స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి నాలుగవ తేదీ మంగళవారం ఈ వృషభ రాశి వారికి దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు మీరు ఈ వార్త వింటారు. జాగ్రత్తగా ఉండవలసిన అంశాలు కూడా కనపడుతున్నాయి. అయితే మంగళవారం రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు మీరు ఎటువంటి వార్త వింటారు? ఆ వార్త మీకు ఆనందాన్ని కలిగిస్తుందా లేదా దుఃఖాన్ని కలిగిస్తుందా? అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు లభించబోతున్నాయో ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళితే గనక వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా కలిగి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా వీరు మొదలు పెడతారు. ముఖ్యంగా వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు సమస్యలు వచ్చినా కానీ వారు ఖచ్చితంగా వీటిని అధి అధిగమించగలుగుతారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే మార్చి నాలుగవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క వృత్తి జీవితంలో అది వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం ఉద్యోగం కానివ్వండి, మీరు ఏ పని చేస్తూ జీవితాన్ని గడుపుతున్నారో దానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను మీరు వినబోతున్నారు. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు ఏ సమయంలోనైనా మీరు ఈ వార్తని వినవచ్చు. అంటే ఆదాయం పెరగడం కావచ్చు, ఏదైనా మీరు లోన్ల కోసం అప్లై చేసి ఉండవచ్చు, ఆ లోన్ శాంక్షన్ అవ్వడం కావచ్చు, లేదా మీరు ఇంకేదైనా ఆదాయాన్ని మార్గం కోసం అన్వేషిస్తూ ఉన్నట్లయితే ఆ ఆదాయ మార్గం మీకు దక్కుతుంది, లేదా వసూలు కాని డబ్బులు వసూలు అవ్వచ్చు. ఇలా ఏదో ఒక శుభవార్త మీరు వినబోతున్నారు.
ఆర్థికంగా వృత్తికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ని అయితే ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల సమయంలో మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు డబ్బు విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. అనుకోని ఖర్చులు కనిపిస్తున్నాయి. వృధా ఖర్చులుకి డబ్బు ఖర్చు చేయకండి. లేకపోతే ఒకరి దగ్గర చెయ్యి చాచి అడగాల్సిన పరిస్థితి కూడా మీకు ఎదురవుతుంది. ఆర్థిక క్రమశిక్షణ అనేది మీకు చాలా అవసరం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు కోల్పోయినటువంటి ధనాన్ని తిరిగి పొందుకునే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క బంధువులు కానీ మిత్రులు కానీ ఎవరైతే మీతో చాలా కాలంగా దూరంగా ఉంటున్నారో వారు మీతో అనుకోకుండా కలిసే అంశాలు ఉన్నాయి. అలాగే మీ చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడానికి ఈ మధ్యకాలంలో ప్రయత్నం చేసి మీరు రిజల్ట్ పొందకపోయినట్లయితే ఆ రిజల్ట్ మీకు దక్కబోతుంది. ఖచ్చితంగా వారిని కలుసుకునే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు చేర్పులు కూడా జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులు కూడా వినియోగదారులను ఆకట్టుకునే ఆకట్టుకోవడానికి కొన్ని మార్పులు చేర్పులు తెలుసుకుని వస్తారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఒక గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. ఆర్థిక వృత్తికి సంబంధించినటువంటి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయాలి. హనుమంతుణ్ణి ఆరాధించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలాన్ని మీరు పొందుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీ గోమాతను దానం చేయండి. ఆవుని దానం చేయడం వలన కూడా మీకు అపారమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే మీ శక్తి మేరకు ఇతరులకు దానం చేయండి. ఖచ్చితంగా ఎన్నో శుభ ఫలితాలు మీరు చూస్తారు. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి.